Welcome to Veeru amazing world. మనం ఈరోజు రాజమండ్రిలో 5 రూపాయల బిర్యానీ కొన్నాం. చూద్దాం. చూసారు కదా జనం క్లౌడ్, ఇదంతా 5 రూపాయల బిర్యానీ కోసమే. రాజమండ్రి దానవాయిపేట అడ్రస్ వచ్చి 5 రూపాయల బిర్యానీ కోసం జనాలు ఎగపడుతున్నారు. జనాలు చూసారు కదా, ఇసుక వేస్తారు, అలాంటి జనం ఉన్నారు. పండగ కూడా ఉండరు అంతమంది జనం, లేడీస్ కూడా 5 రూపాయల బిర్యానీ కోసం. మనం కూడా లైన్లోనే ఉన్నాం. 5 రూపాయల బిర్యానీ ఎలా ఉందో చూద్దామని. ఈ జనమంతా 5 రూపాయల బిర్యానీ కోసమే. క్యూ లైన్లు ఒక 20 లైన్ల దాకా ఉంటాయి. మనిషికి ఒక ప్యాకెట్ 5 రూపాయలు. లేడీస్ కూడా చూసారు కదా, 5 రూపాయల బిర్యానీ కోసం. జనమంతా 5 రూపాయల బిర్యానీ కోసం మన రాజమండ్రిలో. మీకు ఫైనల్గా రెస్టారెంట్ ఫ్రంట్ వ్యూ చూస్తాను. నేను లైన్లో ఉన్నాను, ఎలా ఉందో చూద్దామని మీకోసం వీడియో తీస్తున్నాను. మన రాజమండ్రిలో Danavaipeta address, Manasa hospital road. ఇది వంట సెక్షన్, బిర్యానీ మేకింగ్ రెస్టారెంట్. 5 రూపాయలకే బిర్యానీ.
Packing section, biryani packing section, cooking, packing and cooking. ఇదంతా వంట సెక్షన్ అన్నమాట. 5 రూపాయలకే కదా రెస్టారెంట్లో వండాలంటే సరిపోతుంది. ముందుకు ఓపెన్ ప్లేస్లో వండుతున్నారు. ప్యాకింగ్. ఇదే లైన్ ఫైనల్. అలా బయట నుంచి లైన్ అన్నమాట. 5 రూపాయలకి కాయిన్ తీసుకుని ఓ ప్యాకెట్ ఇస్తారు అన్నమాట 5 రూపాయలకి.
అలా ఎవరైనా సరే లైన్ నుంచి రావాలి, ఏమి ఇటు నుంచి ఇవ్వడానికి లేదు. ఉన్నారు లోపల ఏ? అంటే మనకి సేఫ్టీ ఇవ్వడానికి లేదు. ప్లీజ్ ఎవరు
అవుట్ సైడ్ నుండి చూపిస్తున్నాను. లైన్ చూసారుగా, క్యూ ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో. ఇదే లైన్. హోటల్ పెట్టి UN limited multi cuisine restaurant, Indian Chinese tandoori biryani. ఇదే రెస్టారెంట్. జనం చూసారు కదా, వీళ్ళంతా 5 రూపాయల బిర్యానీ కోసమే. ఇదిగోండి జనం, మీకు బయట నుండి చూపిస్తున్నాను.
ఓకే, మనిషికి ఒక ప్యాకెట్
జనం చూసారు కదా లైన్. వీళ్ళంతా 5 రూపాయల బిర్యానీ కోసం.
ఇక్కడ బిర్యానీ ప్యాకెట్ లోపలికి
ఇది.
జనం చూస్తున్నారు కదా, అన్ని క్యూ లైన్స్ అన్నమాట. 5 రూపాయలకే బిర్యానీ, త్వరపడండి మన రాజమండ్రిలో. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching. So ఫైనల్గా ఇంటికైతే వచ్చాం. బిర్యానీ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం అన్బాక్సింగ్ చేసి. చూస్తున్నారు, ఇదే 5 రూపాయల బిర్యానీ. 5 రూపాయల బిర్యానీ. మీరు కూడా త్వరగా వెళ్ళి కొనుక్కోండి 5 రూపాయలకే బిర్యానీ మన రాజమండ్రిలో. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching.